అందరికీ నమస్కారం అండి. నేను మీ అనసూయ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అనసూయ ఏంటి ఇన్ని ముందు వేసుకుంది వేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఇవన్నీ నా గృహప్రవేశానికి వచ్చిన Gifts అండి. మీకు చూపించాలని అట్లే పెట్టేసినాను. ఇవి చీరలు అయితే నా మా ఇంటికి వచ్చిన వాళ్ళు పెట్లన్నీ తీసేసి చూసి వెళ్ళిపోయినారు, అందుకే అవి అట్లే పెట్టేసిన. ఇంకా అయితే అన్ని టిఫిన్లు ఇచ్చినారు కొంతమంది. ఇవన్నీ ఒక్కొక్క సైజ్ వచ్చినాయి కదా, ఇవి ఎలా అయితే మనం పక్కకు పెట్టేద్దాం. అన్నీ అన్నీ ఇట్లా పక్కకు పెట్టేద్దాం. ఇంక ఇక్కడికి అయిపోయిందండి. మనమైతే ఇప్పుడు Gifts అయితే ఓపెన్ చేద్దాము. ఇవి కూడా నేను ఆల్రెడీ పేర్లు అయితే చూసేసిన, నాకు గుర్తున్నాయి ఎవరెవరు ఇచ్చినారో. దీంట్లో ఏముందో చూద్దాం. నాకు చాలా వెయిట్ చేస్తున్నానండి. అమ్మ కూడా చాలా సార్లు అడిగింది చూద్దాం తీ చూద్దాం తీ అని. ఆల్రెడీ ఇది ఓపెన్ చేయని ట్రై చేసిన, అమ్మ వద్దు మా వాళ్ళకి చూపించాలి ముందు, తర్వాత మనకని చెప్పేసిన. ముందు ఫస్ట్ మీకే.
ఓకే.
అమ్మ చూడు ఏముందో చూద్దాం. మా ఇంటికి ఫస్ట్ వచ్చిందండి ఇది గిఫ్ట్. అసలు అంటే ఫస్ట్ మా చేతికి ఇచ్చినారనమాట, ఎవరు రాలేదు అప్పుడు. ఫస్ట్ మా చేతికి ఇదే వచ్చింది. ఏమి ఇచ్చినారో చూద్దాం. అమ్మా గణేష్ అబ్బాయి ఎంత బాగుందో కదా అసలు, చాలా బాగుంది
బాగా
అసలు, ఎంత బాగున్నాడు కదా విఘ్నేశ్వరుడు.
గణేశుని విగ్రహం అది బాగుంది,
ఫస్ట్ బాగున్నానా? బాగుంది కదా.
బాగుంది, బాగుంది, బాగుంది.
ఆంజనేయ స్వామి కాదు విఘ్నేశ్వరుడు.
పెట్టుకునే కొన్ని ఉంటుంది.
ఇది ఫస్ట్ వచ్చిందండి. అసలు వాళ్ళు చాలా దూరం నుంచి మా కోసం పని ఉంది గృహప్రవేశం రోజు అని చెప్పి ముందు రోజు సాయంకాలమే వచ్చి ఇచ్చిపోయినాడు అన్న మా చేతికి.
ఇప్పటికే బాగుంది.
Thanks అన్న, చాలా చాలా బాగుంది ఇది గిఫ్ట్, చాలా నచ్చింది. ఆయన వాహనంతో సహా వచ్చింది గ్రహం. సరే అయితే చూద్దాం ఇంకొకటి చూద్దామండి. ఏదో దేవుడి పటాలు అనుకుంటా ఇవి, చూద్దాం. దేవుడి పటాలు కూడా కాదు, ఏమంటారు, ఫోటో ఫ్రేమ్లో. సూపర్ ఫోటో ఫ్రేమ్లో
ఎట్లా మయ ఫోటో చూద్దాం.
మా నాన్న చూస్తుంటాడు. మనం ఇంకో గిఫ్ట్ అయితే ఓపెన్ చేద్దాం.
అబ్బా, నాకు చాలా చాలా ఇష్టమైన దేవుడు వచ్చాడండి, సాయిబాబా. చాలా బాగున్నాడు కదా, అసలు ఎంత బాగున్నాడో బాబా సాయినాథుడు, బాగుంది. సరే, పేరైతే నేను చూశాను, కొంచెం బాక్స్ అయితే పెద్దగా ఉంది, చూద్దాం దీంట్లో ఏముండదు. బాక్స్ బాగుంది కదా, వేడి వేడి చపాతీలు, వేడి వేడి రోటీస్ పెట్టుకొని తినడానికి బాగుంటుంది, కర్రీస్ వేసుకొని బాగుంది. ఇది చూద్దాం, ఏదో ప్లేట్ అనుకుంటా ఇది. ఇదేదో ట్రే ట్రే ఉన్నట్టుందండి, చూద్దాము. బాగుంది కదా, ఎవరన్నా ఆరు మందికి అయితే గ్లాసులు పడితే మనం తీయడానికి అది చాలా బాగుంటుంది. ఎక్కడికైనా గుడి పోవడానికి ఇట్లా పట్టుకొని టెంకాయ పసుపు కుంకుమ పూలు పెట్టుకొని పోవడానికి కూడా బాగుంటుంది కదా. ఈ గిఫ్ట్ ఎడల్పుగా ఉంది, ఏముందో చూద్దాము. ఏముంటుందా, ఏముంటుంది అనుకుంటున్నావు?
దేవుడు గణపతి
అబ్బా ఎంత బాగుంది అసలు, అబ్బబ్బబ్బా. గణేష్ నాన్న
బాగా వచ్చినావు.
బాగుంది కదా. మా అమ్మ మొక్కడం స్టార్ట్ చేసింది. ఎంత బాగా లైట్లు చార్జర్ ఇది ఛార్జింగ్ పెడతారా? ఆహా, ప్లగ్, దీనికి ప్లగ్ కూడా
అది దానికి పెడితే బాగా పడుతుంది,
ఇది పాటలు ఎక్కించుకొని ఆడ కడపానంలో పైన పెట్టి పొద్దున పూట
వచ్చింది. అవునులే,
ఇంట్లో పెడితే బాగా పడుతుంది.
చిప్స్ పెడితే మంత్రాలు చదువుతుంటారు మంచిగా.
మంత్రాలు వస్తాయంట. బాగుంది అసలు, ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు. అమ్మ చెప్తుంది మంత్రాలు వస్తాయి ఇవి పెడితే అని చెప్తుంది, కానీ అవి వస్తాయో రాదో నాకు తెలియదు. కానీ అసలు చూడడానికి చాలా బాగుంది అసలు, చాలా బాగుంది, చాలా విగ్రహం చాలా బాగుంది.
బయట వాకిలి ముందర పెట్టాలి. వాకిలి ముందర పెడితే మంచిది ఇంటికి.
వాకిలి ముందర పెట్టుకోవాలంట మా అమ్మ చెప్తుంది. సరే ఇప్పటికైతే పెట్టేద్దాం.
గణపతి పూట మంచిది.
ఇద్దరు విఘ్నేశ్వరులు వచ్చినారు మనకి. ఇది ఎవరిచ్చారో నాకు చాలా బాగా తెలుసండి అసలు. చాలా చాలా thanks అండి మీకు, అసలు ఎంత బాగుందో తెలుసా. Thank you. ఇక్కడ ఏ దేవుడు వచ్చినాడు చూద్దామా? చూద్దాం.
ఫోర్ కే ఏంటంటే చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడి నుంచి చూసినా స్వామి చాలా బాగా కనిపిస్తున్నాడు. సూపర్. చాలా చాలా thanks అండి తెచ్చిన వాళ్ళకి, చాలా thank you.
అది దేవుడు.
ఇది చూద్దాం, దీంట్లో కొంచెం లావు వచ్చింది. ఇది వినేష్లో అయితే చాలా వచ్చినారండి గణేష్లు. రూమ్కి ఇద్దరు అవుతారేమో. వాళ్ళ అభిమానం అంతా అసలు చూపించేస్తున్నారు.
వీళ్ళందరూ వేసుకుంటేనమ్మా.
మా అమ్మ వెంకటేశ్వర స్వామి కావాలి, వెంకటేశ్వర స్వామి కావాలంట. ఎందుకమ్మా అంత ప్రేమ వెంకటేశ్వర స్వామి అంటే? ఎందుకు? ఏమన్నా కోరికలు తెచ్చినారా అమ్మ?
మన ఇంటి దేవుడు, మన ఇంటి దేవుడు కోరికలు అన్నీ తీర్చినాడు.
అన్ని కోరికలు తెచ్చినారా? మీ బిడ్డలకు మంచి భర్తలు రావాలన్న కోరుకున్నావా? అందుకే నాకు అల్లుడు వచ్చినారు మా మంచి అంత మంచి మమ్మీ.
బిడ్డలకు మనవరాలకు
మనవరాళ్ళకు కూడా మంచిగా కావాలన్నా చూద్దాం.
మంచిగా వస్తారు.
అసలు ఎంత బాగున్నాడు, ఎన్ని రకరకాల విఘ్నేశ్వరులు అసలు మా ఇంటికి.
మంచిగా ఉందని
ఎంత బాగుంది కదా అసలు.
వీళ్ళ ఇంకా బాగుంది.
బా అదిరిపోతున్నాడు స్వామి కదా. బాగున్నాడు కదమ్మా.
బాగా ఇచ్చినారు.
మా అమ్మ చూసుకుంటా కూర్చుంటుంది. మా అమ్మకు వెంకటేశ్వర స్వామి. అమ్మ అసలు వాళ్ళు ఎంత ప్రేమతో ఎంత అభిమానంతో ఇచ్చినారమ్మ. వెంకటేశ్వర స్వామికి ఒక్కటి కూడా లేదంట, ఒక్కటన్నా వెంకటేశ్వర స్వామి లేదంటండి.
ఇచ్చినారు, దండిగా వచ్చినాయి కదా ఒకటన్నా
అంటే ఆమెకు అల్లుళ్ళు మంచోళ్ళు వచ్చినారంటండి వెంకటేశ్వర స్వామి మొక్కని చేసుకున్నందుకు. ఆ మొక్కొని ఏమంటారు, మొక్కినందుకు మంచి అల్లుళ్ళు వచ్చినారంట. మాకు బాగున్నాం కాబట్టి ఆమె వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం అంట చెప్తుంది ఇందాక. మీకు కూడా ఎవరన్నా ఆడపిల్లలు ఉంటే వెంకటేశ్వర స్వామి మొక్కండి, మంచి భర్తలు వస్తారు. మీరే చూసి చెప్పండి. చాలా బాగుంది కదా. Thanks అండి, చాలా బాగున్నారు రాధాకృష్ణ బొమ్మలు అయితే. Thanks. Last ఇంకొకటి ఉంది చూద్దాము. బాగున్నాను కదా, బాగా కనిపిస్తుంది కదా. చాలా పెద్దగా ఉంది ఇది, చూద్దాం. ఈయన కూడా గణేష్.
రకరకాల
అంటే విఘ్నేశ్వరుడు వచ్చినాడు కానీ మాకు చాలా యాంగిల్స్ వచ్చినాడు విఘ్నేశ్వరుడు. చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. ఇది హ్యాండిక్రాఫ్ట్ అంటండి, రాసినారు కదా, హస్తకళ. చాలా అంటే చాలా బాగుంది కదా. ఎన్ని రకాల గణేష్లు అసలు మా ఇంట్లో అసలు అసలు thanks అండి. గిఫ్ట్ చూ సూపర్ అంటే సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది. చూస్తాను, గిన్నెల సెట్ ఒకటి ఉంది, చూసాము. అంటే ఇవన్నీ సెట్ సెట్ అనుకుంటా, ఇది ఇవన్నీ సెట్ సెట్ వచ్చినాయి, సెట్ సెట్ అనుకుంటా. గుబ్బలు మనమే పిలుచుకోవాలి. ఇవి నాకు ఏమన్నా పోస్ట్ పెట్టుకోవడానికి అవి చాలా బాగా యూజ్ అవుతాయి. Thanks వదిలే. ఇవి పిల్లలు ఇచ్చినారు, మీరు చూ నేను వీడియో తీసాను ఇది పిల్లలతోటి, చాలా బాగుంది. పిల్లలంతా కలిసి ఇచ్చినారు, మా బాబు ఫ్రెండ్స్. చూద్దాము. అమ్మాయి పట్టుకో. గిన్నెలు, డబల్ మీఠా తినొచ్చు, గులాబ్ జామ్ తినొచ్చు, పాయసం తినొచ్చు. ఇవి స్వీట్ బాక్సులు అంట, చాలా బాగున్నాయి. ఇది మొత్తం బౌల్ సెట్ అండి, బాగుంది కదా, చాలా బాగున్నాయి. పిల్లలు బాగా సెలెక్ట్ చేసుకున్నారు. వద్దంటే ఇచ్చిపోయినారు పిల్లలు, ఉండని అంటే అనేసి. ప్లేట్లు, పెద్ద ప్లేట్లు సిక్స్ ఉన్నాయి. ట్రే దాంట్లో వచ్చింది రెండు చెంచాలు, గరిటె గరిటెలు రెండు వచ్చినాయి. ఈ బాక్స్ కూడా కొంచెం పక్కన పెట్టేద్దాం. ఇది అస్సలు దొరికింది. అదొకటి చూసేసి వీడియో అయితే క్లోజ్ చేస్తాం. అమ్మ అది ప్లేట్, ఆ ప్లేట్ ఇది సాంబారం కూడా అక్క ఇచ్చింది, బాగుంది. ఒక అక్క ఇచ్చింది. ఇంతున్నాయండి, మనీ ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూస్తాను. ఇంట్లో చిల్లర పెట్టి జోక్ చేసినారండి, నాకు చించేసినాను, ఏమనుకోవద్దు, నేను కాదు చూసి చించినారు వేరే వాళ్ళు. ఇంకా చిల్లర పెట్టి పదకొండు రూపాయలు జోక్ చేసినారు నాకు, పేరు వద్దులేండి, చేసినారు అట్లా ఒక జోక్గా.
బంగారం.
అమౌంట్ అయితే చాలా వచ్చింది, ఇంకా చెప్పడం ఏం చెప్పట్లేదు నేను.
చెప్పుకుంటాను.
నువ్వు చెప్పకుండా వాళ్ళే అంటుంది, మీరు కూడా అదే అన్నారా? ఏమంటుంది? మనీ అయితే ఇంత వచ్చిందండి మనీ. ఇది పైట చెరువు, ఇది జాకెట్ బాగుంది కదా. Thanks అక్క, మంచి చీర.